హాయ్ అందరికీ ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అలానే ఉదయాన్నే 7:30 నుంచి పూజ స్టార్ట్ చేయమన్నారు. నేను ఫోన్లో చెక్ చేశాను, టైం కూడా చూశాను, 7:30 నుంచి అని ఉంది. అందుకని నేను 7:30 నుంచి స్టార్ట్ చేసేసాను. ఉదయాన్నే ప్రశాంతంగా పూజ చేసేసుకున్నానండి. అది కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళాక కుదురుతుంది కాబట్టి స్టార్ట్ చేసేసాను. పూజ ప్రశాంతంగా చేసేసుకున్నాను. అది నాకు ఈ రోజుతో నా ఛానల్కి 1K subscribers complete అయ్యారండి. చాలా చాలా సంతోషంగా ఉంది. అది కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు కంప్లీట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి అసలు. అలానే తులసమ్మను కూడా పూజించుకున్నాను. ధూపం వేసేసాను, పసుపు కుంకుమతో అలంకరించేసుకున్నానండి, ముగ్గు వేసేసాను. ఇలా ప్రశాంతంగా ఉదయాన్నే పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఇలాంటి టైంలో ఇల్లంతా ధూపం వేసుకోండి, సాంబ్రాణితో చాలా మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్గా ఉంటుంది, ప్లెజెంట్గా అనిపిస్తుందండి ధూపం వేసుకుంటే. ఇంకోసారి మీ అందరికీ thank you so much అండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you. మరి ముందుగా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.